Welcome to Bhooloka Swargam. ఈరోజు గార్డెన్లో చిన్న హార్వెస్ట్ ఉంది. కొంచెం తోటకూర అలానే స్వాట్ బీన్స్ కోసుకుంటున్నాను. అలానే గార్డెన్లో ఈ ఫ్రూట్ ప్లాంట్స్ అప్డేట్ కూడా ఇస్తాను. మెయిన్గా జాంకాయ మొక్కలు అయితే మొత్తం పూత మీదే ఉన్నాయి. అండ్ ఫ్లవర్ ప్లాంట్స్ కూడా అప్డేట్ ఇస్తాను ఎలా ఉన్నాయి అనేసి నేను విత్తనాలతో పెట్టినవి. అయితే వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు తెలుస్తాయి. అయితే ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ఈ తోటకూరను కోసుకుంటున్నాను. ఇవి ప్రతి కుండీలోని చాలా ఎక్కువ వచ్చేసాయి అన్నమాట. ఇంకా విత్తనాలు వేయలేదు కానీ ఈ పువ్వుల మొక్కలు ఉన్న దాంట్లో ఎక్కువ వచ్చేయడం వల్ల మొక్కలు చచ్చిపోతున్నాయి కూడా. అందుకనేసి చిన్నగా ఉన్నప్పుడే పీకేయాలి. కొంచెం బద్దకించేసరికి ఇలా ఎక్కువ పెద్దవైపోయాయి అన్నమాట. ఇంకా కోసేస్తున్నాను, ఇంకా పప్పులోకి వేసుకోవడానికి పనిచేస్తాయి కదా అనేసి. ఈ ట్రేలో అయితే నేను అన్ని కొమ్మలతో పెట్టినవి పెట్టాను. చూడండి ఇందులో కూడా వచ్చేసాయి. మళ్ళీ అనవసరంగా కొమ్మలతో పెట్టినవి రావన్నమాట, బతకవు ఇలా ఈ తోటకూర ఎక్కువ వచ్చేస్తే. ఎడీనియమ్సే కాబట్టి పర్వాలేదు అనుకోండి. ఈ ట్రేలో అన్ని ఎడీనియమ్స్ పెట్టాను. చాలా మట్టికి బ్రతికేసాయి. మట్టి ఇంకా గుల్లగా ఉందేమో, ఇంకా అందుకనేసి బాగా పెరిగిపోయాయి అన్నమాట. ఈ తోటకూర విత్తనాలు మనం వేసుకోక్కర్లేదు, ఇంకా అవే వచ్చేస్తాయి. ఎన్ని వచ్చేస్తాయో, ఇంకెలా కోసి కొలది వస్తూనే ఉంటాయి ఈ తోటకూర అయితే. ఈ తోటకూరను కొయ్యలేదనుకోండి, ఇవే పెద్దవి అయిపోయి మన మెయిన్ ప్లాంట్ని డామినేట్ చేసేస్తున్నాయి. ఆఖరికి పళ్ళ మొక్కలు ఉన్న దాంట్లో కూడా అంతే. ఇంకా పెద్దది అయిపోయింది ఒక దాంట్లో అయితే, పెద్దది అయిపోయి ఆఖరికి రీపోర్ట్ చేయాల్సి వచ్చింది. వేర్లు అంత గట్టిగా బలపడిపోయి బాగా లావు అయిపోయింది మొక్క. చూడండి ఎంత వచ్చిందో తోటకూర అయితే. మూడట్లలోనే ఎంత వచ్చిందో, ఇంకా చాలా ఉంది. ఇంక ఇప్పుడు ఈ సాట్ బీన్స్ని కోసుకుంటాను. అవే చెంబకాయలు అన్నమాట. ఇవి ఎర్ర చెంబకాయలు, లోపలిక్కలు రెడ్ కలర్లో ఉంటాయి. ఇదైతే చూడండి సైజ్ ఎంత ఉందో, చాలా పెద్దగా కాసినాయి అన్నమాట. వీటిని కూడా కోసేసుకుందాము. చెంబకాయలో వైట్ వెరైటీ కూడా ఉంటుంది, లోపలిక్కలు వైట్ కలర్లో ఉంటాయి. నా దగ్గర అయితే ఇది ఒక్కటే ఉంది, కానీ ఇవైతే చాలా పెద్ద సైజులో కాస్తాయి. చూడండి లోపల కనిపించకుండా ఆకుల మధ్యలో కూడా ఉండిపోయింది చూడండి. అలా మనం వెతుక్కోవాలన్నమాట. ఇవైతే ఆకుల కలర్లో ఉండడం వల్ల మనకి తెలియవు అంత ఈజీగా. అందుకే ఫస్ట్ చూసుకుంటున్నాను అనమాట అసలు కాయలు ఎక్కడెక్కడ ఉన్నాయా అనేసి. ఇప్పుడు కోసేసుకుందాము. ఇవైతే కొంచెం గట్టిగానే ఉంటాయి, చిక్కుడుకాయలాగా అంత ఈజీగా వచ్చేవి ఇలా అంటేని. ఇది కాయ కూడా కొంచెం పెద్దగా ఉంది కదా, మరి దాన్ని సపోర్ట్ చేయడానికి అలా గట్టిగా ఉంటుందన్నమాట. ఈజీగా వచ్చేసేలా ఉందనుకోండి కాయ రాలిపోతుంది కదా, అందుకనేసి మొక్క కూడా దాని సపోర్ట్ సిస్టమ్ గట్టిగా తయారు చేసుకుందన్నమాట. అంత ఈజీగా వచ్చేవి లాగానే, కొంచెం గట్టిగానే లాగాల్సి వస్తుంది.
అండ్ ఈ కాయలు చాలా మంచివి హెల్త్కి, చంపకాయలు. ఇవి కత్తుల్లా పొడుగ్గా ఉంటాయనేసి వీటిని స్పాట్ బీన్స్ అంటారేమో. చూసారా అసలు ఎంత ఉన్నాయో, చిక్కుడుకాయలు ఎంత ఉంటాయి చూడండి, ఇవి ఎంత ఉన్నాయి చూడండి. చంపకాయలు చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. ఒక రెండు కాయలు అయితే చాలు, కూ ఒక కూర అయిపోతుంది అనమాట. అంతేసి ఉంటాయి ఈ కాయలు. ఈ లోపల దాక్కుని ఉంది ఇది, నేను చూడలేదు అసలు. దీన్ని కూడా కోసేసాను. మొత్తం ఈ రోజైతే నాలుగు కాయలే వచ్చాయి. ఇది పర్పుల్ కలర్ ఫుట్బాల్ డాలియా మొగ్గ అనమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇదేమో రెడ్ కలర్దే. దీన్ని అయితే కొమ్మ చూడండి వంగిపోయింది పువ్వు బరువుకి. ఇది అంత పెద్ద పువ్వు పూయదు, కానీ డాలియాలు ఏంటంటే ఇలా కొమ్మలు వంగిపోతూ ఉంటే సపోర్ట్ కట్టుకోవాలి. దీనికి ఆల్రెడీ నేను సపోర్ట్ కట్టాను ఇక్కడ, కానీ అది కాయట్లేదు. ఇంకొక కర్ర కట్టుకోవాలి దానికి. డాలియా మొక్క అంతే, ప్రతి డాలియా మొక్కకి సపోర్ట్ కట్టుకోవాలి, లేదంటే ఇలానే కొమ్మలు వంగిపోతూ ఉంటాయి. ఇది చూడండి, ఇది ఇంకొకటి, దీనికి కూడా అలానే మొగ్గలు వచ్చేసాయి. మొత్తం అంతా మొక్క అంతా మొగ్గలు వచ్చేసి ఉన్నాయి. నేను రెగ్యులర్గా ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాను కదా, అందుకనేసి ఇంత బాగా వచ్చాయి. ఇది చూడండి, ఇది నేను కొమ్మతో పెట్టాను, ఇందులో పెట్టాను అనమాట. ఎంత బాగా వచ్చిందో చూసారా. కొమ్మలతో ఈజీగా పెంచుకోవచ్చు. నేను వీడియో కూడా చేశాను. ఈ రెండు ఏమో గంట మందారాలు అనమాట, బెల్ hibiscus. ఇవి కూడా నేను కొమ్మలతో పెట్టాను. కొమ్మలతో పెట్టినప్పుడు వీడియో కూడా చేశాను కదా. ఇవి కూడా బ్రతికేసే చూడండి, ఆకులు వచ్చేసాయి బాగా. ఇంకా ఇవి నేను వన్ మంత్ అయింది ఇవి పెట్టి, ఈ కొమ్మలు పెట్టి. అందుకే మొక్కలు చిన్నగా ఉన్నాయి, కానీ మొగ్గలు ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి దీనికి. చూడండి ఎంత బాగున్నాయి అసలు. ఏ కలరో చూడాలి, ఇంకా పూర్తిగా తెలియట్లేదు. మరి డబల్ షేడ్ ఏమో అని డౌట్ అది. ఇంకా మిగిలినవి చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయి అంతే. ఇందులో చూసారా తోటకూర మొక్కలు, ఇవి పీకేయాలి. ఇప్పుడు పీకలేదనుకోండి, ఇవి మిగిలిన మొక్కలను డామినేట్ చేసేసి వాటిని బ్రతకనివ్వు. ఇవే వచ్చేసి వాటిని చంపేస్తాయి అన్నమాట. అందుకనేసి వీటిని పీకేయాలి. మట్టి లూజ్గా ఉంది కాబట్టి ఈజీగా వచ్చేస్తున్నాయి, లేదంటే ఇంకా మొక్కలు కూడా వచ్చేస్తాయి మనం పీకేటప్పుడు గట్టిగా. ఇలా ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఏమన్నా పిచ్చి మొక్కలు ఉంటే పీకేసుకోవాలి, లేదంటే అనవసరంగా మన మెయిన్ మొక్కలు చచ్చిపోతాయి అన్నమాట. నెక్స్ట్ ఇవి కాస్మోస్ నేను విత్తనాలు వేసాను. ఇవి సరిగ్గా చూడండి, ఆరెంజ్ కాదు, మధ్యలో ఎల్లో షేడ్ ఉంటుంది. కెమెరా సరిగ్గా చూపించట్లేదు ఒరిజినల్ కలర్ని, కానీ అది ఫ్లవర్ చాలా బాగుంటుంది. మధ్యలో ఎల్లో కలర్ షేడ్ వచ్చి ఉంటుంది. ఇది డబల్ షేడ్ అండ్ పొట్టి వెరైటీ, డ్వార్ఫ్ వెరైటీ అన్నమాట. ఈ మొక్క ఇంతే ఉంటుంది పొట్టిది, ఇంతకన్నా పొడుగు ఎదగదు, కానీ మొత్తం పువ్వులు పూసేస్తాయి ఇవి. ఇవి నేను విత్తనాలతో వేసాను అనమాట. దీని పక్కనే నేను ఈ డ్వార్ఫ్ డాలియాని కొమ్మలు గుచ్చాను, చూడండి బ్రతికింది. అంటే డాలియా కూడా పొట్టి రకం డాలియా ఇవి. ఇందులో అన్నీ ఈ పొట్టి రకానివే పెట్టాను, కొమ్మలతో పెట్టినవన్నీ బ్రతికాయి. మధ్యలో చామంతులు పెట్టాను, చామంతులు అయిపోయాయి అనుకోండి, అక్కడక్కడ పువ్వులు ఉన్నాయి. కానీ ఆ చుట్టూనేమో ఈ డాలియాలు గుచ్చాను కొమ్మలు, చూడండి అవన్నీ బ్రతికేసాయి.
ఇది పనసకాయ మొక్క దాంట్లో నేను పెట్టాను కదా పసుపు హార్వెస్ట్ చేసినప్పుడు, పసుపు దాంట్లో ఉన్న పాలకూర మొక్కని తీసుకొచ్చి అది చూడండి ఎంత అయిపోయిందో. అసలు పనసకాయ మొక్క కనిపించట్లేదు, మొత్తం ఈ పాలకూరే విత్తనాలు కూడా వచ్చిందనమాట. పాలకూర విత్తనాలు ఇంకా మనం కొనుక్కోవసరం లేదు. చూడండి ఎన్ని ఉన్నాయో పాలకూర విత్తనాలు, చాలా వచ్చేసాయి. ఒక్క మొక్కే కానీ ఎన్ని కొమ్మలు వచ్చేసాయో. ఇది నేను ఒక్కటే గుచ్చాను కదా అప్పుడు, దీనికి చూడండి ఎన్ని కొమ్మలు వచ్చేసాయో. విత్తనాలు అయితే చాలా వచ్చాయి, ఇంకా తయారవ్వాలి, ఇంకా లేతగానే ఉన్నాయి విత్తనాలు అయితే. మొక్కకు ఆకులు కూడా చూడండి ఎన్ని వచ్చేసాయో, ఇంక లేత ఆకులు అన్నీ లేతగానే ఉన్నాయి. ఇవి కోసుకోవచ్చు మనము, విత్తనాలున్న ఆ విత్తనాలు ఉన్న దాని నుంచేసి కింద ఆకులు కట్ చేసుకోవచ్చు. ఈ పాలకూర మొక్క పక్కనే వేరే దాంట్లో జాంకాయ మొక్క ఉంటుందన్నమాట. ఇది చిన్న జాంకాయలు కాస్తాయి ఈ వెరైటీ అయితే. చూడండి అప్పుడే పిందెలు మొత్తం అంతా పూతే. ఇది చాలా బాగా కాస్తుంది, కాయలు కూడా టేస్ట్ బాగుంటాయి. ఇదేమో నల్ల జాంకాయ, ఇది కూడా పూత మీద ఉంది చూసారా. దీని కొమ్మలు అన్నీ పక్కన థాయిలాండ్ది స్ట్రాబెర్రీ గోవా ఉంటుంది, దాంట్లోకి దూరిపోయాయి అన్నమాట. అది పెద్దది, ఇది ఒక్కటే ఇటు సైడ్ కనిపిస్తుంది చూడండి. ఇది స్ట్రాబెర్రీ గోవాది. ఈ మొక్క అయితే చాలా పెద్ద వృక్షం అయిపోయింది, దీని నిండా పూతే. చూడాలి ఈసారి ఎన్ని కాయలు కాస్తుందో అనేసి. ఇది టూ ఇయర్స్ ప్లాంట్ అనమాట, అందుకనేసి ఇంత పెద్దది అయిపోయింది. ఎల్లో స్ట్రాబెర్రీ గోవా అనమాట, పింక్ కలర్ కాదు ఇది. అండ్ ఇది అంజీర్ మొక్క అనమాట. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఎప్పుడు కాయలు ఉంటాయి కానీ పిట్టలు తినేస్తూ ఉంటాయి, అందుకనేసి ఇలాగ కాయలు రెడీ అయ్యే టైంకి ఇలా చుట్టేస్తున్నాను. ఇలా చుట్టినా సరే పైన ఇప్పుడు పైన ఇలా చూడండి కనిపిస్తుంది కదా, ఆ కాయ పండే టైంకి ఆ కనిపించే దాని నుంచి గుచ్చుకుని తినేస్తుంది పిట్టొచ్చి. అస్సలు కనిపించకుండా చుట్టేయాలి గుడ్డనైతే, లేదంటే తినేస్తుంది శుభ్రం. మొత్తం మూడు కాయలకి పెట్టానన్నమాట. చూడండి ఇలాగా ఇది పండడానికి రెడీగా ఉంద ఉందని అర్థం. అలా ఉంటే అది రేపటికి పండిపోద్ది, అందుకనేసి చుట్టేశాను. ఆ పక్కనే పైనాపిల్ ఉంటుంది చూడండి, పైనాపిల్స్ కూడా మనకి రెడీ అయిపోతున్నాయి. ఇదైతే మినీ పైనాపిల్. ఇది చాలా చిన్నగా ఉంటుంది కాయ, ఒక మూడు అంగుళాల కాయ ఉంటుంది అంతే, అంతకన్నా పెద్దది అవ్వదు ఆ కాయ. కానీ కాయ అయితే చాలా స్వీట్గా ఉంటుంది. చూడండి ఎన్ని వచ్చేసాయో పిందులు. ఇది సపోటా మొక్క అన్నమాట. ఇది చూడండి అప్పుడే పిందులు వచ్చేసాయి. ఇది నార్మల్ది కాదు, థాయ్ వెరైటీనే. ఇది హాఫ్ కేజీ అవుతుందంట కాయ. చూడాలి అసలు నిజంగా హాఫ్ కేజీ అవుతుందా లేదా అనేసి. ఇది నేను లాస్ట్ ఇయరే తెచ్చాను కానీ పూత నిలబడలేదు లాస్ట్ ఇయర్. ఈసారి నిలబడింది, కాయ కింద మారింది. చూడాలి హాఫ్ కేజీ అవుతుందా లేదా అనేసి.
సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. అలానే ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని అనుకుంటే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి గార్డెనింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేసుకోండి.